ప్రజలు అసహించుకున్నారు, వాళ్ళు రోడ్ల మీద తిరిగే పరిస్థితి అని చెప్పి నిన్న మాజీ మంత్రి రోజా గారు.
అందుకనే 11 సీట్లకు పరిమితం అయ్యావు.
సార్ గతంలో
నీ ఊర్లోనే నలుగురు ఉండట్లా, వలసలు పట్టిపోతున్నారు కదా. నీ పార్టీ నేతలంతా వలసలు ఎందుకు పడుతున్నారు? నీ మీద నమ్మకం ఉంటే, ఎన్డీఏ ప్రభుత్వం మీద అసమ్మతి ఉంటే నీ నేతలు ఎందుకు ఒక్కొక్కరు దారి మొఖం చాటేస్తున్నారో సమాధానం చెప్పు. బతిమలాడుకుంటున్నావు. ఏనాడైనా నీ తాడేపల్లి ప్యాలెస్లో జనాన్ని కలిసావా? నాయకులను కలిసావా? ఎమ్మెల్యేలను కలిసావా? మంత్రులతో మాట్లాడావా? ఏకపక్షంగా సాగిపోయింది నీది నియంతలాగా. నువ్వా మాట్లాడేది?
సార్, నేను కరెంటు ఛార్జీలు పెంచారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశారు. చంద్రబాబు నాయుడు నాణ్యమైన కరెంట్ ఇస్తా అన్నాడు, ఇప్పుడేమో భారం పెంచారని.
నువ్వు చేసిన అరాచకం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. నువ్వు చేసిన దోపిడీ వల్ల ఈ పరిస్థితి వచ్చింది. నీ అరాచక దోపిడీ విధానం వల్ల విద్యుత్ రంగం కొనారిల్లే పరిస్థితి వచ్చింది. మళ్ళీ నిలబెడుతున్నాం ఇవాళ. ఎందుకని గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను పక్కన పెట్టేసి మళ్ళా పెండింగ్లో పెట్టి 5 ఏళ్ళు పవన విద్యుత్ వచ్చిందా? 1 మెగావాట్ కలిపావా నువ్వు? సౌర విద్యుత్ 1 మెగావాట్ కలిపావా? వాళ్ళని ఏడిపించి ఎర్నీళ్ళు కొట్టి వేల కోట్లు లంచాలు ఇస్తే కానీ అనుమతులు ఇవ్వలే నువ్వు. ఇవాళ ప్రొడక్షన్ వచ్చి రావాలంటే టైం పడుతుంది. మళ్ళీ ఏం తగ్గించావు? ఇతర రాష్ట్రాలతో పోతే ఏమైనా తగ్గించావా? కేవలం దోపిడీ కోసం ఆ కంపెనీలను బ్లాక్మెయిల్ చేస్తూ ఆలస్యం చేసిన ఫలితంగా విద్యుత్ చేతి రంగంలో ఈ కొరతలు. లేకపోతే సర్ప్లస్లో నుంచి డెఫిసిట్కి తీసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
2027 ఎన్నికలకి జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అన్నారు.
గతంలో డాక్టర్ మాధవీలత మీద ఆరోపణలు చేశారు కదండి మీరు.
ఏదమ్మా
గతంలో మన కలెక్టర్ గారు మాధవీలత మీద మీరు చాలా ఆరోపణలు చేశారు. ఆవిడ అక్రమాలు అన్యాయాలు మా ప్రభుత్వం వస్తే బయట పెడతామని 6 నెలల్లో ఇప్పుడు ఏదైనా బయటకు వచ్చాయా సార్?
ఆల్రెడీ విచారణలో ఉంది. ఇక్కడే కాదు, ఒక మాధవిలతే కాదు, రాష్ట్రంలో జరిగిన భూ దోపిడీ మీద విచారణ మొదలైనాయి. ఇప్పుడు రెవెన్యూ సదస్సుల ఉద్దేశం కూడా అదే. రెవెన్యూ సదస్సులో తీసుకున్న విజ్ఞాపనలన్నింటినీ కూడా స్టడీ చేసి ఎవరి భూములకు ఎలా కబ్జా అయింది, ఎవరి పేరుతో ట్రాన్స్ఫర్లు చేశారు, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో డేటా జరుగుతుంది. It is a process, it is a process. ఎందుకంటే సర్వే నెంబర్లు మార్చేశారు, యాజమాన్యాలు మార్చేశారు, కబ్జా చేశారు భయంకరంగా. ఇన్ని అసలు నేను కూడా ఊహించలే. ఏదో మన దగ్గర కొన్ని భూముల్లో అనుకున్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దోపిడీ, ప్రజలు ఎందుకు తిరగబాటు చేసి ఇంటికి పంపించారో నాకు అర్థమవుతుంది.
మీరు చేసిన ఈ అక్రమాల వల్లే ప్రజలంతా ఓట్లు వేసి భారీ మెజార్టీలతో మమ్మల్ని అందరిని గెలిపించారు.
27లో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, కార్యకర్తలంతా సిద్ధంగా ఉండాలని చెప్పి విజయసాయి రెడ్డి గారు నిన్న అన్నారు.
ఏదమ్మా,
27లో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, మన కార్యకర్తలంతా సిద్ధంగా ఉండాలని చెప్పి విజయసాయి రెడ్డి గారు.
మంచిదే. వాళ్ళు ఎంత త్వరగా వద్దామని వాళ్ళు చూస్తారు. కేంద్రం, రాష్ట్రాలు, అనేక పార్టీలు ఒప్పుకోవాలి. ఒక జాయింట్ కమిటీ వేశారు, వాళ్ళు విచారణ చేయాలి, రాజ్యాంగంలో సవరణ తేవాలి. ఒక సవరణ కాదు, అనేక సవరణలు చేయాలి, ఆ క్లారిటీలు రావాలి. అందువలన ఒకరు వస్తే అందరూ తప్పదు, ఇక వచ్చినప్పుడు మాట్లాడచ్చు.
సార్, రాజమండ్రి రూరల్లో ఇసుక దోపిడీ ఎక్కువైపోతుంది. బోట్స్ కూడా సీజ్ చేశారు అధికారులు. మరి మీ అనుచరులు ఉన్నారంటారా, లేదంటే అధికారులుగా బోట్స్ ఎలా సీజ్ చేస్తున్నారు సార్ వాళ్ళు?
బోట్లు యాజమాన్యాలు తప్పు చేస్తే వాళ్ళు సీజ్ చేస్తారు.
అదే సార్, యాజమాన్యం అంటే మీ అనుచరులే వాళ్ళు ఏదన్నా వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు లేదా
ఎవడు చెప్పాడు నా అంచుడని? నువ్వు చెబుతావా?
అంటే అని కాదు సార్, మరి బోట్స్ మ్యాన్లే వాళ్ళు ఎవరు లేకుండా అంత ధైర్యంగా వాళ్ళు ఎలా చేస్తారు?
నువ్వు చెబుతావా? నువ్వు చెబుతావా నా అంచుడని?
అంటే మీరు చెప్పడం కాదు సార్, బయటే అనుకుంటున్నారుగా వాళ్ళ వెనకాల అనుచరులు ఉండమంటే బోట్స్ యథేచ్ఛగా తిరుగుతున్నాయి, ఆ బ్రిడ్జ్ దగ్గర నిబంధనలకు వ్యతిరేకంగా తిరుగుతున్నా పట్టించుకోవట్లేదు అని
ఒక నేను బయట అనుకునేది ఎవరు అనుకుంటున్నారు? బాబు, డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్ రెవెన్యూ ఉన్నారు, వాళ్ళంతా చూసుకుంటున్నారు. మీరు ఊరికి ఆరోపణలు చేసేటప్పుడు ఆలోచించి చేయండి. నోటికి వచ్చినట్టు మాట్లాడటం సరైనది కాదు.
వాళ్ళే అంటున్నారు సార్. ఇప్పుడు యథేచ్ఛగా గోదావరి బ్రిడ్జ్ దగ్గర నిబంధనలు చేస్తుంటే మరి ఎమ్మెల్యే అనుచరులు ఏం చేస్తున్నారు?
నువ్వు తమ్ముడు,
మరి వాళ్ళు నియంత్రించక్కర్లేదా అని.
ఎవరు చెప్పారు ఆ ఎమ్మెల్యే అంచుడని? నోటికి వచ్చినట్టు రాస్తే ఊరుకునేది లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి ఎవరైనా సరే.
మరి ఎవరు తవ్వుతున్నారు సార్ వాళ్ళు?
నువ్వు ఎవరు డిపార్ట్మెంట్ చూస్తుంది, డిపార్ట్మెంట్ చూస్తుంది.
మరి మీకు ఆ బాధ్యత ఉంది కదా శాసనసభ్యులుగా.
నువ్వు తగ్గిక నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో పోయి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో అక్కడికి వెళ్ళి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావేమో నీ డబ్బుల కోసం.
అదే సార్, డిపార్ట్మెంట్లు కూడా మీ కనుసనలోనే ఉన్నారు, అందుకనే వాళ్ళు చూడట్లేదు అంటున్నారు వాళ్ళు. అంటే మీరు ప్రతిచర్యగా అలా అంటాం కాదు సార్, అక్కడ వాస్తవంగా జరిగింది అంటున్నాం.
అది సరే, నువ్వు మీ మీద కాదు, నీలాంటి వాళ్ళ మీద, అందరి మీద కాదు.
మీరు ఏదైనా అంటే మరి మా మీద మండిపడుతున్నారు మీరు. అది కాదు సార్, మరి మీరు అలా టార్గెట్ చేస్తుంటే మరి పాయింట్ అవుట్ చేసి మీ వాళ్ళే చేస్తున్నారు. కాటేరులో వాళ్ళని సామాజిక వర్గం అంతా మీ వాళ్ళే చేస్తున్నారు. అలా అనుకుంటే మళ్ళీ మేము ఏదన్నా అంటే మళ్ళీ మీరేమో మా మీద ప్రతిఘటన చేస్తున్నారు మీరు.
కాతేరులో అసలు షడా పైసే, షడా పైసే, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, నీ వాళ్ళనే మాట మాట్లాడక.
అది కాదండి, you should not act like that అయితే మీరైతే కాదండి, మేము చెప్తాము.
షడా
మీరు సభాబద్ధంగా అలా అనకూడదు మీరు.
కాతేరులో పర్మిషన్ ఇవ్వలా, కాతేరులో ఈరోజు పర్మిషన్ ఇవ్వలా.
అది కాదు సార్, ప్రెస్ మీట్ అనేటప్పుడు మేము అడుగుతాం, మరి మీరేమో వివక్షత లేకుండా మరి మమ్మల్ని తిడతారు.
ఒళ్ళు దగ్గర ప్రెస్ అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. నీ మనిషిని అంటావేంటి నువ్వు?
అది కాదండి, మేము రాసాం పేపర్లో, మేము రాసాం సార్, యథేచ్ఛగా తవ్వేస్తున్నారని రాసాం మేము.
నువ్వు పోయి మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తావు డబ్బుల కోసం, మళ్ళీ పోయి బ్లాక్మెయిల్ చేస్తావు డబ్బుల కోసం.
మేమేమి దండుకోవట్లేదు సార్, యథేచ్ఛగా తవ్వుతున్నారని రాసాం మేము.
రాయి, ఏం రాస్తావు రాయి, ఏం పీకుతావు పీక్.
మరి మీరేమో అలా మాట్లాడుతున్నారు మమ్మల్ని.
అక్కడ
అదే సార్, ప్రశ్నిస్తుంటే మరి మీరు మమ్మల్ని ప్రతిఘటన చేస్తారు మీరు.
పత్రిక ముసుగులో నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు అంటే కుదరదు.
అది కాదండి, మరి మీరు అలాగే చెప్తున్నారు, మేము అడుగుతుంటే మమ్మల్ని అడుగుతున్నారు మీరు. మేము బ్లాక్మెయిల్ చేస్తున్నాం అంటున్నారు మీరు.
నువ్వు రాస్తావు. ఎవడు చెప్పాడు ఎమ్మెల్యే మనుషులని? కాతేరులో అసలు ర్యాంపులో పర్మిషన్ ఇవ్వలా,
యథేచ్ఛగా చెప్తున్నారు సార్ వాళ్ళే.
కాతేరులో పర్మిషన్ ఇవ్వలా, ఛాలెంజ్ చేస్తున్నా ప్రెస్ మీడియా.
మరి ఇవ్వకుండా ఎలా తవ్వుతున్నారు సార్ వాళ్ళందరూ?
నువ్వు నీకు చెప్తున్నా, కాతేరులో రూరల్లో పర్మిషన్ ఇవ్వలా ఈ రోజు దాకా. నీ నోటికి వచ్చినట్టు రాస్తాం మాట్లాడదామంటే
మరి ఎలా తవ్వుతున్నారు సార్? లేనప్పుడు మరి మీరైనా ప్రతిఘటించాలిగా.
అది సిటీ ఏరియాలో ఇచ్చారు, రూరల్లో ఇవ్వలేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు,
సిటీ అని ఆయన చెప్తున్నారు, మీరేమో రూరల్ అని మీరు చెప్తున్నారు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ వరకు నీకు చెబుతున్నా, నీ ఒక్కడికే ఆర్డర్ ఇస్తున్నా. ఏదో అనుకుంటున్నావేమో.
మేము వాస్తవాలు చెప్తున్నాం సార్.
Be careful,
మీరు కోపగించి మా మీద అంటున్నారు. దాంతో మేము అవాస్తవాలు అయిపోవు సార్.
be careful, that's all. నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు నా దగ్గర ప్రయోగించుకో.
మీరు బ్లాక్మెయిల్ అంటే మేము అంటామండి. మీరు ఏంటంటే మీ ఎమ్మెల్యే గారు మేము గౌరవించి మేము అడుగుతున్నాము.
పత్రిక ముసుగులో బ్లాక్మెయిల్ నేను మీడియా,
మీరు స్వాగతిస్తారనుకున్న క్వశ్చన్, అంతేగాని మీరు ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని అనకూడదు సార్.
నేను మీడియాని గౌరవిస్తా, నీలాంటి బ్లాక్మెయిలిస్ట్ని కాదు, నీలాంటి బ్లాక్మెయిలిస్ట్ని కాదు.
అలాగే మీరు ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని అనకూడదు సార్.
నీ మనుషులు అంటావు, నా మనుషులు అంటావు. ఎవడురా చెప్పింది? ఎక్కడ ఎవడు చెప్పాడు అక్కడ?
మేము రాస్తున్నాం కదా సార్ పేపర్లోనే, అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు కదా.
రాసుకో గీసుకో, రాసుకో గీసుకో.
ఇప్పుడు ఏమీ లేనిదే బోర్డ్స్ అక్కడ ఎలా సీజ్ చేస్తారు సార్ అధికారులు?
ఏం రాస్తావు రాసుకో గీసుకో. వాస్తవాలు లేకుండా, వాస్తవాలు లేకుండా గీసుకో.
అది కాదు సార్, మీరు అలా చెప్పకూడదు సార్. ప్రెస్ మీట్ అనేటప్పుడు అడుగుతాం, అంతేగాని మీరు ఇరిటేట్ అయిపోయారు, మీరు అలాగా ప్రతిఘటన చేయకూడదు సార్.
నువ్వు అన్నా, నువ్వు చెప్పిన విధానం తప్పు. నా మనుషులు అన్నావు. కాతేరులో అసలు ర్యాంపులు నిన్న ఇవాళ కూడా పర్మిషన్ ఇవ్వలా, సవాల్ ఇస్తున్నా.
మీ అనుచరులైనా అంటున్నారు సార్ వాళ్ళు.
రూరల్లో ఈరోజు కూడా పర్మిషన్ ఇవ్వలా ఎవడికి. వెంకటనగరం కానీ కాతేరు కానీ అసలు ర్యాంపులే ఇవ్వలా.
Okay sir, okay sir.
ఎలా రాస్తావు నా పేరుతోటి?
రాసేలా ఉంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతాం సార్? ఇప్పుడు ప్రెస్ మీట్ కాబట్టి అడుగుతున్నాం.
రాసావు కనుకనే నీ ఎమ్మెల్యే గారు మనుషులు అని చెప్పారు.
ఆ ప్రెస్ మీట్లో స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతున్నాం సార్.
నేను అంటున్నా అసలు పర్మిషనే ఇవ్వండి, అసలు పర్మిషనే ఇవ్వండి.
మీరు ఆ ప్రెస్ మీట్ కాదంటే మేము అడగం కదా.
ఈ రోజు వరకు ఏ సొసైటీకి పర్మిషన్ ఇవ్వాలా? ఆ సొసైటీలు పనిలోనే లేవు. సిటీ ఏరియాలో జరిగే తీసుకొచ్చి రూరల్లో బాగుందామంటే నువ్వు బ్లాక్మెయిల్ చేద్దామంటే నేనే దద్దమ్మనేం కాదు.
బ్లాక్మెయిల్ అంటే మీరు ఏమంటే ప్రతి రీచ్లోనూ మీరు మా పేరు ఉందో లేదో చూసుకోండి. బ్లాక్మెయిల్ చేశారో మీకు తెలుస్తుంది. మీ బ్లాక్మెయిల్ చేస్తే మేము అడగం కదా. మీ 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 అనుచరులు ఉంటారు, మీ ప్రతి రీచ్లోనే అడగండి, ఎవరు వచ్చారో, ఎవరు బ్లాక్మెయిల్ చేశారో లిస్ట్ ఉంటుంది, జాబితా ఉంటుంది.
ఏమయ్యా ఎవరు వెళ్ళి నువ్వు ఎవరెళ్ళి
ఏ ఏ ఏ పాత్రికేయుడు పట్టుకెళ్ళాడో అడగండి, అక్కడ ఉంటుంది కదా మీ దగ్గర నెట్వర్క్ ఉంటుంది.
ఏరి ఎవరెవరి దగ్గరికి వెళ్ళి అన్నీ ఉన్నాయి.
మరి మేము పట్టుకెళ్ళలేదు మీకు ఉంటుంది కదండి.
ఎవడెళ్ళి
అది కాదండి సార్, మీరు అన్నీ తెలుసు, you should not talk like that. అయితే మీరు మాట్లాడొద్దని అలా అవమానం చేస్తారు. మీరు బ్లాక్మెయిల్ చేసామనేది లిస్ట్ ఉంటుందిగా, మీకు జాబితా ఉంటుంది మీ దగ్గర.
నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పుగా మాట్లాడావు,
మీ దగ్గర జాబితా ఉండదా?
సార్ సార్ ఆగండి సార్,
చెప్తారు.
నువ్వు తప్పుగా మాట్లాడావు. నీ పేపర్ ఏ పేపర్ అయినా, ఏ పేపరు, ఏ పేపరు,
అడిగాం కదా, మీరు చులకనగా మాట్లాడకూడదు సార్. అడిగాం కదా, చులకనగా మాట్లాడకూడదు మీరు. ఆ పత్రికా స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అడుగుతాం, మీరు చనువు కాబట్టి.
ఏ పేపరు?
మీరు దాన్ని ఇరిటేట్ అయిపోయి మమ్మల్ని ఇచ్చేస్తారు.
ప్రభా
మీరు
ఒక నేను తప్పుకో. నేను
బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారని మాకు తెలుసు.
అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే ఇను ఇనో ఇనో ఇను ఇనో ఇనోయా, నీ పేపర్ను అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే, అడ్వర్టైజ్మెంట్ అడిగితే ఇవ్వకపోతే మేము రాస్తామండి.
మీ దగ్గర జాబితా ఉంటుంది, ఎవరెవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఏంటి జాబితా తెప్పించుకొని తెలుస్తుంది.
ఏం రాస్తే పీక్కో, పీక్కోండి మీ పేపర్.
ఎవరు అలా అన్నారండి? అలా ఎప్పుడు అన్నాం?
నువ్వు
అధికారులతో బాధ్యతాయుతంగా వాళ్ళు వివరణ తీసుకునే రాస్తాం, అంతేగాని ఏదో వేగ్గా రాయమండి, అంత ఇమ్మెచ్యూర్గా ఉండదు.
మీ పేపర్ పీక్కోండి.
మీరు పార్టీ అందరినీ ఒకే గాడి కట్టేస్తారు. మీరు ఏదో రూపాయి బాబలా అడిగేవాళ్ళని
అందరినీ కాదు, నిన్ను మీ
కాదు
చెప్తున్నారు. మీరు ఏదైనా సరే మేము ఏదైనా వివరణ అడిగే రాస్తాం, అధికారులు
పేపరు మీరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే రాస్తామని చెప్పారు వీళ్ళు.
రాజు, దోపిడీదారులను రాసుకోమంటున్నారు ఆయన.
వివరణ అడిగే రాస్తాం. ఆయన కాదండి, పాత్రిక ప్రెస్ మీట్లో ఆయన అంత అనుభవం ఉండి ఆయన గబుక్కుని ఏదో ప్రశ్న అడిగాం కదా అని ఆయన సమాధానం
ఆయన అనుచరులను రాయొద్దు అంటున్నారు. ఆయన అనుచరులను రాయొద్దు అంటున్నారు.
మీరు
ఆయన అనుచరులు కాదంటున్నారు.
చెప్పకుండా మన మీద ప్రతిఘట చేస్తారు ఆయన.
ఆయన అనుచరులు కాదంటున్నారు.
అడ్డమైన రాతలు రాసి you రాజా, నేను సీనియర్నే, అడ్డమైన రాతలు రాద్దామంటే టాలరేట్ నేను సిద్ధంగా లేను.
కానీ అంత సీనియర్ అయ్యి ఉండి ఆయన ప్రతిఘట చేస్తే ఎట్లా వస్తుంది మనకి? ఎవరు రాస్తారండి?
I don't care for you.
అలా రాశిలో ఉంటే మేము అడగం కదా, రాశిలో ఉంటే ప్రెస్ మీట్లో ఎందుకు అడుగుతాం సార్?
మీ వాళ్ళే వచ్చి అడిగారు, నేను అడ్వర్టైజ్మెంట్ నీ పేపర్ సర్క్యులేట్ ఎంతో నాకు తెలియదు, నీ పేపర్కి అడ్వర్టైజ్మెంట్ ఎంత ఇవ్వాలో నాకు అనవసరం, ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేసి మేము రాస్తామండి, ఇదే పేపర్ రాస్తామండి మేము మీ మీద, ఏం పీకుతారు నన్ను రాసి.
మీ అనుచరులనే అన్నారు కాబట్టి అని చెప్తున్నాను సార్. ఇప్పుడు కావాలి అన్నీ ఇస్తాం సార్, పేపర్ అన్ని సర్క్యులేషన్ ఇస్తాం, స్టేట్ వైజ్గా మాది ఉంది కాబట్టి ఇస్తాం.
సరే, ఇంకా
అన్నప్పుడు మీరు అలా అనకూడదు సార్, పెద్దవాళ్ళు అయ్యింది.
తమాషా, నేనే పిరికేయండి అనుకోక.
మీరు పిరికి కాదండి, మేము మమ్మల్ని కూడా మీరు అలా మమ్మల్ని పిరుకోవాలి అనుకుని మీరు అలా చెప్తున్నారు మీరు.
మీ పేపర్ గొప్పదేం కాదు, మీ వ్యాపారాలు మీకున్నాయి, మీ యాజమాన్యాలకి, మీ బ్లాక్మెయిల్ నా దగ్గర
ఎందుకున్నా సార్ మీరు అంత చులకనగా మాట్లాడక్కల. పాత్రికేయులు కూడా కొన్ని విలువలు ఉంటాయి, మీరు మరీ అంత చులకనగా మాట్లాడక్కల మీరు.
విలువలు లేకుండా ఉన్నది. కొంతమంది పాత్రికేయుల్లో విలువలు ఉండవు, దాంట్లో మీరున్నారు.
మరి కొంతమంది అనకుండా మీరు పర్టికులర్గా మమ్మల్ని అంటారు కాదండి.
మీకు విలువలు లేక పాత్రికేయుల ముసుగులో బ్లాక్మెయిల్ చేయొద్దు.
మీరు అందరికీ విలువలు లేవని కట్టుబడేస్తున్నారు మీరు. అందరు పాత్రికేయులు ఒక్కటిని కట్టద్దు మీరు.
పాత్రికేయ ముసుగులో బ్లాక్మెయిల్ చేయక, బ్లాక్మెయిల్ చేయక,
కాదు, మిమ్మల్ని ప్రశ్న అడిగితే మేము బ్లాక్మెయిల్ చేస్తున్నట్ట? మిమ్మల్ని ప్రశ్న అడిగితే మేము బ్లాక్మెయిల్ చేస్తున్నట్ట చెప్తారేటండి?
సరే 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 సార్,
మేము పాత్రికేయులు, మేము చదువుకున్నాం, మేము ఎంఎస్సీ ఎల్ఎల్బి చదివా, ఏదో ఇమ్మెచ్యూర్గా రాలా.
బ్లాక్మెయిల్ చేయక. మేము చదువుకున్నాం, మాకు విజ్ఞానం ఉంది.
మరి ఇంకేటండి, మరి 10th class పోయినట్టు మళ్ళీ మీరు మరి పాత్రికేయులు అందరినీ ఒకే ఘాటిని కట్టేస్తారు మీరు.
నీ అడ్డమైన రాతలు రాద్దామంటే, నువ్వు అడ్డమైన రాతలు రాద్దామంటే గీక్కో అంతే. మళ్ళా చదువుతున్నా, గీక్కో.
కాదండి, పాత్రికేయులు అందరినీ ఒకే ఘాటి కట్టేస్తారు. బ్లాక్ మెయిల్లోనే అడిగేవాడిని ప్రశ్న అడగద్దానా? ప్రెస్ మీట్ పెట్టకండి, ఇంకా ప్రెస్ నోటే పంపించాను ఆవిడ ప్రశ్నే.
నువ్వు రాక, నువ్వు బ్యాక్ చేయి, నువ్వు రాక, నువ్వు రాసుకో, ఏం రాసుకుంటావు రాసుకో, ఏం పీక్కుంటావు పీక్కో.
రావండి, ఎందుకు వస్తాం మేము విలువ లేనప్పుడు? ఏం పీకాలి అలాంటి మాటలు మీరు మాట్లాడకూడదు సార్.
కాదు రాజు, కాదు రాజు, ఆయన అనుచరులు అనేది
తమాషా, అదో క్వశ్చన్ అదో క్వశ్చన్.
అది కాదయ్యా, ఆయన చెప్పొచ్చు కదా సమాధానం.
దోపిడీదారులను రాసుకోమంటున్నారు ఆయన.
ఏమయ్యా మాది ఏమీ లేదు, అవన్నీ అవాస్తవాలు అని చెప్పొచ్చు కదా.
అదే చెప్తున్నారు ఆయన.
నువ్వేమో బురద వేద్దాం నేను తుడుచుకుంటా, నువ్వు బురద వేయి నేను తుడుచుకుంటా, నువ్వు బురద వేద్దాం నేను తుడుచుకుంటా.
దానికి నేను మేము ఎందుకు చేస్తాం సార్? మీ అనుభవం ఉంది, మీ అనుభవం ముందు మేము అడుగుతాం, అంతేకానండి మిమ్మల్ని ఏదో కాదు.
చాలు చాలే, ఆపు, చాలే చాలే, నేను ఇరిటేట్ కాదు.
మీరు దానికి ఇరిటేట్ అయిపోతున్నారు మీరు.
సార్ లైవ్లో ఉంది.
సార్, ఇప్పుడు అధికారుల మీద చేయి చేసుకుంటున్నారు, దాని మీద మీరు చెప్పండి. మీరు అధికారంలో ఉన్నారు, కొంతమంది అధికారుల మీద అక్కడ
ఒకటి,
పవన్ కళ్యాణ్ కడప వెళ్ళాడు కదండి పవన్ కళ్యాణ్.
గుర్తుంటున్నారు.
గతంలో జరిగిన తప్పుల మీద విచారణ జరుగుతున్నాయి. మీరు అడిగిన దానికి అధికారులు, కొంతమంది అధికారుల పాత అధికారుల సహకారంతో తప్పించుకోవాలని చూస్తున్నారు, దాని మీద చర్యలు ఉంటాయి.
ఎండిఓ, ఎంపీడీఓ, ఎంపీపీ గారు వస్తే తాళాలు ఇస్తానన్నారు.
గాలి పెట్టి.
ఎంపీపీ గారు మనుషులు వస్తే తాళాలు ఇయ్యరు కదా ఆఫీసుల్లో. దానికోసం కొట్టి హింసించడం నేరం కదా. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అమ్మో ఘోరం నోరం అంటున్నారు. ఇవాళ బియ్యం దొంగతనం చేశారు, లక్షల టన్నుల బియ్యం వెళ్ళిపోతుంది, సామాన్యుడికి అందాల్సిన బియ్యం అందట్లేదు. దాని మీద చర్యలు తీసుకుంటే అమ్మో మా మీద కక్ష సాధింపు అంటున్నారు. పోలవరం కెనాల్ గట్లన్నీ కొట్టుకుపోయారు. ఏమైపోయినాయి? చిన్న ఎగ్జాంపుల్, వేమగిరిలో 18 ఎకరాలు లెవెల్ చేసి ఉంది భూమి, కొండలు ఉన్నాయి, ఇంకా ఇళ్ల స్థలాలు ఇచ్చే భూమిని 40 అడుగుల లోతులు గోయి పెట్టి తవ్వుకుపోయారు. మళ్ళీ అదే కలెక్టర్ గారు 1,70,00,000 ఖర్చు అయింది పూడ్చడానికని మళ్ళీ బిల్లు పెట్టారు. ఏమనాలి దాన్ని? ప్రశ్నిస్తే అన్యాయం అంటారు. నేరం చేసిన వాళ్ళు తప్పించుకుపోలేరు, ఎవరైనా, నేనైనా ఇంకొకళ్ళైనా చర్యలు తప్పవు.